హాయ్ అండి, రౌండ్ నెక్పై డిజైన్ అనమాట. ఇది డిజైన్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది వీడియోలో చూద్దాం. ఫస్ట్ హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా స్టిచ్ చేశాను. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు, చాలా ఈజీ అండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ని ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. నెక్ రౌండ్ని కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా పీస్ని తీసుకొని ఇలా త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఇలా ఇది సారీ కలర్ పీస్ అండి. ఈ కోణం దగ్గర నుండి ఇలా పట్టుకొని ఇలా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటే ఈ భాగం నుంచి స్ట్రైట్గా రోల్ చేస్తే క్రాస్గా వస్తుంది. ఇలా రోల్ చేసుకొని గట్టిగా పట్టుకోవాలి. ఇలా కదలకుండా ఇలా పట్టుకుని సూది దారం తీసుకుని ఇలా దగ్గరికి కదలకుండా రోల్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ముడి వేసినట్టు స్టిచ్ చేయాలి. తర్వాత మనం సూది దారంతో లూజ్ కుట్టు వేస్తాం కదా, అదే విధముగా ఈ కోణం మిగిలిన భాగాన్ని ఇలా లూజ్ కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం లూజ్ కుట్టు వేసిన తర్వాత ఈ భాగంలో చివరి భాగంలో రోల్ చేసి ఉంది కదా, అక్కడ కదలకుండా ఇలా స్లోగా పట్టుకుని దగ్గరికి లాగితే మనకు ఒక రేఖ ఆకారంలో వస్తుంది. ఇలా దగ్గరికి ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసిన తర్వాత సెకండ్ పీస్ని కూడా తీసుకొని మనం ఇలా ఇలా తీసుకున్నాం కదా, ఈ భాగాన్ని ఇలా పట్టుకుని రోల్ చేసుకోవాలి. అదే విధంగా అన్ని పీసులని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా ఫో ఫోల్డింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి రోలింగ్ దగ్గర నుండి ఇలా సూది దారంతో ఇలా రోల్ కదలకుండా ఒకటి రెండు కుట్లు వేస్తే మనకు టైట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఆకారంలో లూజ్ కుట్టుని సూది దారంతో ఇలా లూజ్ కుట్టు దగ్గరికి లాగితే మనకి రెండో రేఖ కూడా రెడీ అవుతుంది. ఇలా లూజుగా దగ్గరికి లా ఇలా లూజుగా లాగిన తర్వాత ఈ భాగాలను రెండింటిని ఇలా పట్టుకొని దగ్గరికి మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో అదే విధంగా మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత అన్నీ ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు ఈ ఎగస్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ పైన ఇలా రోలు ఆకారంలో ఉంది కదా, ఆ పార్ట్ని చూసుకొని ఇలా ముప్పావు ఇంచు ఉండేలా చూసుకొని సోలర్ దగ్గర ముప్పావు ఇంచు వదులుకొని అదేవిధంగా ఇక్కడ ముప్పావు ఇంచు ఉండేలా చూసుకొని ఒక్కొక్క రేఖని సెట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. రౌండ్ భాగం అంతా పూర్తి చేసుకోవాలి.
ఓకే అండి, మీరు ఎవరైనా కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా వస్తుంది. తర్వాత ఇలా రెడీ అయిన తర్వాత ఎగస్ట్రా భాగాన్ని ఇలా కటింగ్ చేసుకోండి. సమానంగా కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ పీస్ని యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడు క్రాస్ పీస్ని ఇలా తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ పై భాగంలో పెట్టి ఇలా ముప్పావు ఇంచు ఉండేలా చూసుకుని ఇలా కవర్ చేస్తూ స్టిచ్ చేయాలి. ఈ భాగాన్ని మెడ రౌండ్ చుట్టూ ఈ క్రాస్ పీస్ని లాగిపెట్టి పట్టుకోకుండా లూజ్గా వదులుతూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా లూజ్గా వదులుతూ స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన ఇలా స్టిచ్ చేసిన భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ మనం రేఖను సెట్ చేసాం కదా, రేఖ మీద స్టిచ్ ఆడకుండా తర్వాత సెంటర్ పడేలా చూసుకుని ఈ ఫోల్డింగ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ మీద కూడా క్రాస్ పీస్ మీద కూడా స్టిచ్చింగ్ పడకుండా చూసుకుంటూ సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా నెక్ రౌండ్ అంతా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.